ఒక్క సుబ్బిరామిరెడ్డికే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల అప్పు మాఫీ. ఐదు వేల ఏడు వందల కోట్లు వేసుకునేటివి కాదు, డబ్బులే. ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల మాఫీ. ఎవరి డబ్బు ఇదంతా? ప్రజల డబ్బే. ఇలా వందలు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఇవ్వడం, ఆపై మాఫీ చేయడం. ఒక నీరవ్ మోదీ, విజయ్ మాల్యా, సుబ్బిరామిరెడ్డి, అనిల్ అంబానీ ఇలా ఎందరో ప్రతి ఏటా బ్యాంకింగ్ వ్యవస్థ రమారమి ఓ లక్ష కోట్ల రూపాయలు మాఫీ చేస్తూ ఉంటుంది. దీని బదులు ఆ లక్ష కోట్లు లక్ష మందికి ఇస్తే ఒక లక్ష మందిని కోటీశ్వరులను చేసిన వారవుతారు కదా. అదే యాభై లక్షల చొప్పున అయితే రెండు లక్షల మందిని లక్షాధికారులను చేసేయొచ్చు. అదే పది లక్షల చొప్పునైతే పది లక్షల మందిని లక్షాధికారులను చేసేయొచ్చు ప్రతి ఏటా. ఆ పని చేయరాదండి. నా ఉద్దేశం ప్రకారం వందలు వేల కోట్ల మాఫీ వెనక వీరితో పాటు స్లీపింగ్ గజ దొంగలు ఉంటారు. రాజకీయ నాయకులు ఉండవచ్చు, బ్యాంకు అధికారులు ఉండవచ్చు. వీరంతా కలిసి ప్రజల సొమ్ముని స్వాహా చేస్తున్నారు. కాకపోతే తెర ముందు కనపడేది ఒకరు, తెర వెనుక ఉండేది మరికొందరు. మేము డైరెక్ట్గా దోచుకోవడానికి వీలు కాదు, మీరు దోచుకోండి, మా వాటా మాకు ఇచ్చేయండి, మీకు మాఫీ చేస్తాం అన్నట్లుగా నడుస్తుంది వ్యవస్థ. ఇదంతా చూస్తుంటే ఒక ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది. నయీము కొంతమంది పోలీసు అధికారులు కలిసి ఈ విధంగా భూ కబ్జాలకు పాల్పడేవారట. పోలీసులు డైరెక్ట్గా చేయలేక నయీంని అడ్డం పెట్టుకొని అలాంటి ఘోరాలు చేసేవారు. ఏ భూమి మీదైనా కన్నుపడితే ఆ భూమిని మేము చెప్పిన రేటుకి మాకే అమ్మేయాలి, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టి అమ్మేయాలి, లేదంటే స్వర్గంలో ప్లాటు బుక్ చేసి పంపించేస్తాం అని బెదిరింపులు. మన దేశంలో కూడా శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాలులాగా చైతన్యం వచ్చినప్పుడు ఇలాంటి వారి ఆస్తులను జాతీయం చేసేయండి.